యుగాంతానికి కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కుపుడకకు ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. అలాగే విజయవాడ నగరంలో ఒకే పర్వతం మూడు పుణ్యక్షేత్రాలుగా ఎలా మారిందో కూడా చూద్దాం. ఒక కథ. కృతయుగంలో అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండపై వెలసినప్పుడు ఆ పర్వతం ఒకే ఏకశిలగా ఉండేది. అమ్మవారి కుడినేత్రం సూర్యనేత్రం, ఎడమ నేత్రం చంద్రనేత్రం కావడంతో పర్వతానికి కుడివైపున ఉన్న భాగం అగ్నిలా మండుతూ వేడిగా ఉండేది. ఎడమవైపున ఉన్న భాగం మాత్రం చల్లగా ప్రశాంతంగా ఉండేది. అదే కాలంలో బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతాలపై కఠోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ఆమలక వృక్షం కింద, విష్ణుమూర్తి శ్వేత అశ్వత్థ వృక్షం కింద ప్రత్యక్షమై బ్రహ్మదేవుని అనుగ్రహించారు. కాలక్రమేణా ఆ రెండు వృక్షాలు నదీ స్వరూపం దాల్చాయి. ఒక నది కృష్ణ, మరొక నది వేణి. ఆ రెండు నదులు సతారా అనే ప్రదేశంలో కలిసి కృష్ణవేణిగా మారి దక్షిణ భారతదేశం వైపు ప్రవహిస్తుండగా ఇంద్రకీలాద్రి పర్వతం వాటి ప్రవాహానికి అడ్డుగా నిలిచింది. నది యొక్క లక్షణం సాగరంలో కలవడం. నది తన గమ్యానికి చేరుకోవడానికి వేగంగా ప్రవహిస్తుండగా పర్వతం అడ్డుపడింది. అప్పుడు కృష్ణవేణి నది ఉధృతంగా పర్వతాన్ని తాకడానికి ప్రయత్నించగా ఒక నీటి అల వెళ్లి అమ్మవారి ముక్కుపుడకను తాకింది. అప్పుడు అమ్మవారు ఇలా పలికారు: కృష్ణవేణి, ఆగు ఆగు, ఇది సరైన సమయం కాదు. ఈ పనిని నువ్వు యుగాంతంలో చేస్తావుగాని అప్పటి వరకు ఆగమని సెలవిచ్చింది. ప్రస్తుతానికి నీ ప్రవాహంతో ఈ పర్వతం నుండి ఒక రంధ్రం తీసుకొని దాని గుండా ప్రవహించి సముద్రంలో కలవమని ఆదేశించింది. అమ్మవారి ఆదేశాన్ని అనుసరించి కృష్ణవేణి తన ప్రవాహంతో పర్వతాన్ని తాకగా పర్వతం మూడు భాగాలుగా విడిపోయింది. కృష్ణవేణి ఆ మార్గం గుండా ప్రవహించి సముద్రంలో కలిసిపోయింది. పర్వతంలో అమ్మవారి కుడికన్నువైపున్న భాగం మంగళగిరి పర్వతంగా మారింది. ఆ పర్వతం మీద నరసింహస్వామి ఆవిర్భవించారు. ఆయన అగ్నిజ్వాలలను శాంతింపచేయడానికి ఋషులు పానకంతో అభిషేకం చేసేవారు. నేటికి మంగళగిరిలో స్వామివారికి పానకాన్ని సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారి ఎడమకన్ను ఉన్న భాగం ఇప్పుడున్న ఇంద్రకీలాద్రిగా మారింది. ఇక్కడే అమ్మవారు కొలువై ఉన్నారు. పర్వతంలో మూడో భాగం ప్రవాహానికి తేలుకుంటూ వెళ్లి ఒకచోట ఆగింది. అందుకే దానిని తేలును కొండ అని అంటారు. ఇప్పుడు ఆ ప్రదేశం యనమల కుదురుగా పిలువబడుతోంది. ఈ కొండమీద పరమేశ్వరుడు ఆవిర్భవించాడు.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, పైగా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.